ఈవెంట్ పేరుతో లక్షలు ఖర్చు చేస్తారు, కానీ పప్పులో కాలేసినట్లుగా ఈవెంట్ పర్మిషన్ తీసుకోరు. వీటికి తోడు నాన్ డ్యూటీ లిక్కర్ వినియోగిస్తారు. ఇలాంటి ఘటనలు శంషాబాద్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని చేవెళ్ల ప్రాంతంలో ఎక్సైజ్ పోలీసులు రెండు కేసులను డిటెక్ట్ చేశారు.
ఈవెంట్ పేరుతో లక్షలు ఖర్చు చేస్తారు, కానీ పప్పులో కాలేసినట్లుగా ఈవెంట్ పర్మిషన్ తీసుకోరు. వీటికి తోడు నాన్ డ్యూటీ లిక్కర్ వినియోగిస్తారు. ఇలాంటి ఘటనలు శంషాబాద్ ఎక్సైజ్ పోలీస్ స్టేషన్ పరిధిలోని చేవెళ్ల ప్రాంతంలో ఎక్సైజ్ పోలీసులు రెండు కేసులను డిటెక్ట్ చేశారు. వివరాల్లోకి వెళితే Shamshabad excise police station Moinabad Venkatapuram ప్రాంతంలో రెయిన్బో రిసార్ట్స్ ఫామ్ హౌస్లో ఎక్సైజ్ అనుమతి లేకుండా ఒక ఈవెంట్ నిర్వహించారు. ఈ ఈవెంట్లో ఎనభై మందికి ఆహ్వానించారు. ఈ ఈవెంట్కు వచ్చినటువంటి ఒక్కొక్కరి వద్ద ఐదు వేలు వసూలు చేశారు. కానీ ఈవెంట్ పర్మిషన్ లేకుండా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ను వినియోగిస్తూ ఎక్సైజ్ పోలీసులకు పట్టుబడిన ఘటన చోటు చేసుకుంది. పది పాయింట్ తొమ్మిది లీటర్ల మద్యం, ఒకటి పాయింట్ ఐదు లీటర్ల మరో రకం మద్యం, పాండూరి పాండిచ్చేరికి చెందినటువంటి యాభై మూడు బాటిళ్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.